క్రీస్తు ప్రభువా, దయచేసి మీరు మాతో మాట్లాడమని, మీ వాగ్దర్శనం మాకు అనుగ్రహించమని, కృపను సమృద్ధిగా దయచేయమని యేసునామమని కొద్ది విన్నపాలు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది మిత్రులరా, మరి బైబిల్లో మనం చూస్తూ ఉంటే చాలా వ్యక్తుల చరిత్ర మనకి కనబడుతూ ఉంటుంది. చాలా వ్యక్తుల జీవిత విధానం మనకు కనబడుతూ ఉంటుంది. అందులో ఒక వ్యక్తి దేవుణ్ణి వెంబడించి దేవుడి ద్వారా ఎట్టి రీతిగా దీవెన పొందాడు, ఒక వ్యక్తి దేవునికి దూరమై ఏ రకమైన ఫలితాలు పొందాడు అనేది మనకి స్పష్టంగా బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. కొత్త నిబంధనలో పౌలు ఇలా చెప్పాడు, ముందు జరిగిన సంగతులన్నీ మనకి దృష్టాంతములుగా వ్రాయబడ్డాయి అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే అవి ఒక మాదిరిగా ఉన్నాయన్నమాట. పాత నిబంధనలో ఉన్న విషయాలన్నీ మాదిరికరంగా ఉన్నాయి. వాటిని ధ్యానం చేయడం ద్వారా మనం ఈరోజు కూడా మనల్ని మనం సరిచేసుకోవడానికి, మనల్ని మనం దిద్దుకోవడానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటే ఈ దినవృత్తాంతాల గ్రంథంలో యెహోషాపాతు అనే ఒక రాజు ఉన్నాడు. ఏం పేరు ఆయన పేరు? యెహోషాపాతు. యెహోషాపాతు అనే ఆయన మనం చూస్తూ ఉంటే ఓ మంచి రాజు. సాధారణంగా మనిషి పుట్టిన తర్వాత అతడు ఎదుగుతూ ఉన్నప్పుడు అతడు తన కెరియర్ డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఏదో ఒక చోట స్థిరపడాలని ఏం చేస్తాడు? ప్రయత్నం చేస్తాడు. ఉద్యోగమో వ్యాపారమో ఇంకోటో ఇంకోటో మనం ఎక్కడో చోట ఏం చేయాలి? స్థిరపడాలి. మనం చిన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు అనుకుంటాం, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఎల్కేజీకి ప్రార్థన చేసి పంపిస్తున్నప్పుడు వీడు ఖచ్చితంగా ఏ ఐఏఎస్ ఆఫీసరో ఐపీఎస్ ఆఫీసరో అవుతాడని మనం అనుకుంటాం. అదే ఆశతో పంపిస్తాం, ప్రతి ఒక్కళ్ళు అలాగే పంపిస్తాం. కానీ వాళ్ళ ప్రారంభం బాగానే ఉంటుంది, కానీ వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు అందరూ అనుకున్నట్లుగా రారు. ఒక్కొక్కళ్ళు ఒక్కో చోట సెటిల్ అయిపోతారు. కొంతమంది 10th క్లాసులో సెటిల్ అయిపోతారు, కొంతమంది ఇంటర్మీడియట్లో సెటిల్ అవుతారు, కొంతమంది డిగ్రీలో సెటిల్ అవుతారు. ఒకవేళ కొంతమంది చదువుకున్నా ఉద్యోగం రాక ఏదో వ్యాపారం చేసుకుంటారు. ఏదో ఒక చోట ఏమవుతారనమాట, మరి సెటిల్ అవుతారు. ఇంకా ఎంత చదివినా ఇంకా జీవితాంతం చదవరు కదా, ఏదో టైం పెళ్లి చేస్తారు. దేవునికి స్తోత్రం. ఇంకెక్కడితో ఆ పాటలు అలా నడుస్తూ ఉంటాయి.
మనిషి చాలాసార్లు అనుకున్నది సాధించలేక ఏదో చోట ఏం చేస్తాడు, ఆగిపోతాడు. ఏదో అవుదాం అనుకుంటాడు, కానీ అక్కడ వరకు వెళ్ళలేక చాలే ఇది మన జీవితానికి చాలే అనుకుని సరిపెట్టుకొని ఇంకా అలా ఉండిపోతాడు. కానీ బైబిల్లో మనం చూస్తూ ఉంటే యెహోషాపాతుని గురించి ఆలోచిస్తే అతడు రాజు అయ్యాడట. దేవునికి స్తోత్రం. ఏమయ్యాడట? ఏదో చిన్న చితక చిన్న చితక ఉద్యోగాలు చేసి అలాగ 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 వచ్చినోడు కాదు. అతడు ఏమయ్యాడు? డైరెక్ట్గా రాజు అయ్యాడు. దేశంలో ఎన్నో పోస్టులు ఉంటాయి, రాజు పోస్ట్ ఒకటే ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేశంలో ఎన్నో పోస్టులు ఉంటాయి, కానీ రాజు పోస్టులు ఎన్ని ఉంటాయి? ఒకటే ఉంటుంది. ఆ ఒకటి ఇప్పుడు ఎవరి చేతిలో ఉంది? యెహోషాపాతు చేతిలో. రాజు అయ్యాడు. ఇంకోటి ఏంటంటే మన కింద చాలాసార్లు మన జీవితాన్ని లెక్కేసుకుంటే మన కింద పనిచేసే వాళ్ళు తక్కువ ఉంటారు, మన పైన అధికారులు ఎక్కువ మంది ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ టీచర్ ఉన్నారనుకోండి, టీచర్ కింద ఒక అటెండర్ ఉంటాడు, ఒక వాచ్మెన్ ఉంటాడు. పైన ఎవరు ఉంటారు? డిఈఓ ఉంటాడు, మళ్ళీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఉంటాడు. ఇలాగా ఏమంటే సీఎం దాకా పిఎం దాకా బోల్డు మంది పైన ఎక్కువ మంది ఉంటారు, కింద తక్కువ మంది ఉంటారు. వాచ్మెన్ ఉన్నాడు అనుకోండి, ఇంకా ఆడి కింద ఎవడు ఉన్నాడు? ఆడే కింద. దేవునికి స్తోత్రం. ఇంకా ఆడే కింద, ఇంకా ఆడి కింద ఆడి ఇంకెవరిని అంటాక కుదరదు, అందరూ అతనికి అధికారులే. కానీ రాజు పోస్ట్ ఉందనుకోండి, అందరూ అతని కిందే, అతని పైన ఎవరు ఉండరు. దేవునికి స్తోత్రం. రాజు పోస్టుకున్న గొప్పతనం ఏంటంటే ఎవరైనా ఉంటే ఎక్కడ ఉండాలన్నమాట? కిందే ఉండాలి. మంత్రులైనా ఎవరైనా సరే రాజుగారి కిందే ఉండాలి. ఈవెన్ భార్య కూడా ఎక్కడ ఉండాలి? కిందే ఉండాలి. మీరు చూడండి, ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తూ ఉంటే అహష్వేరోషు ఉన్నాడు కదా, వష్తిని ఎందుకు తప్పించేశాడు? ఆవిడ మాటలు లేదు కనుక తీసేసి ఇంకొక రాణిని చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. అంతే తప్ప అహష్వేరోషుని తప్పించి వష్తి ఇంకో భర్తను చేసుకోలేదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే రాజుకి ఆ అధికారం ఉంటుంది, ఆ పరిస్థితి ఉంటుంది. దేవునికి స్తోత్రం. రాజు అంటే ఏంటనమాట, అతను చెప్పిందే ఫైనల్, అతను చేసిందే శాసనం. దేవునికి స్తోత్రం. అందుకనే ఎవడైనా కొంచెం బాగా బతుకుతుంటే ఆడ బతికేట్రా రాజాలాగా ఉందంటారు. దేవునికి స్తోత్రం. రాజాలా ఉందంటే అర్థం ఏంటనమాట, ఆడు చక్కగా అన్నదల్లా సాగుతుంది, అతని మాటకు ఎదురు లేదు అని అర్థం. యెహోషాపాతు కూడా ఇప్పుడు ఎలా ఉన్నాడనమాట, రాజులాగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. రాజు యెహోషాపాతు ఎవరట? రాజు. అయితే అందరికంటే పైన ఉన్నవాడు. ఇప్పుడు అందరూ ఎవరిని చూసి భయపడతారు? రాజుగారిని చూసి. రాజుగారు వీధిలోకి వస్తే ఏం చేస్తారు? భయపడతారు. ఆ మిలిటరీ వాళ్ళు రాజుగారు అలాగే వెళ్తుంటే ఏం చేస్తారు? భయపడతారు. జాబ్ చేసే వాళ్ళు భయపడతారు, ప్రజలు భయపడతారు. అందరూ వంగి వంగి ఏం చేస్తారు? నమస్కారాలు చేస్తారు. ఇప్పుడు చూడండి, ఎవరైనా మినిస్టర్ గారు వెళ్తున్నారు అనుకోండి, మన కారు ఆపేస్తామా? ఆపమా?
ఆయన కారు ముందు వెళ్ళిపోవాలి. ఎందుకు? మన ఆ గౌరవం ఇవ్వాలి కదా. మరి యెహోషాపాతును గూర్చి కూడా దేశమంతా కూడా అతనికి చాలా గౌరవం, అతనంటే చాలా భయము, విధేయత. ఇక్కడ మనం ఏమండి చూడాల్సిన విషయం ఏంటంటే 3వ వచనంలో ఇలాగ కనబడుతుంది. ఏమని? అందుకు యెహోషాపాతు భయపడి. దేవునికి స్తోత్రం. చిత్రమైన విషయం ఏంటంటే అందరూ అతనికి భయపడుతుంటే అతనికి కూడా ఏమేసిందట? అతనికే భయం వేసిందట. ఇప్పుడు రాజుగారిని చూసి అందరికీ ఏమేస్తుంది? అందరికీ భయం. ఇప్పుడు మనం అనుకుంటాం రాజుగారికి ఏంటి, ఆయనకి ఏంటి, బోళ్ళు అంత ఉంది, బోళ్ళు గొడవ, బోళ్ళు కథ, సప్పట్లు కొడితే ఏది పడితే అది అవుతుంది అని మనం అనుకుంటే, ఇప్పుడు యెహోషాపాతు కూడా ఏమేసిందట? భయం వేసిందట. బైబిల్ చెప్తా ఉంది, అందుకు యెహోషాపాతు భయపడి రాజుకు కూడా భయం వేసింది. దేవునికి స్తోత్రం. ఓ మాట చెప్తాను నేను, జీవితంలో ప్రతి ఒక్కడికి కూడా నువ్వు నేననే తారతమ్యం లేదు. మనందరికీ కూడా ఏదో ఒక టైంలో ఏదో ఒక పరిస్థితిలో భయం వేసే సందర్భాలు ఉంటాయి. ఏమేసే సందర్భాలు? భయం అంటే ఏంటి? మనం గుండె దడెక్కిపోతే పైకి మాత్రం బాగానే కనపడతాం, యాసం బాగానే ఉంటుంది, రాజయాసం, దేవునికి స్తోత్రం. కానీ లోపల గుండె ఏమైపోద్ది అనమాట? జారిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో. ఫర్ ఎగ్జాంపుల్, మన తాలూకు వాళ్ళు ఎవరు ఐసీయూలో ఉన్నారనుకోండి, డాక్టర్ గారు నిమిష నిమిషానికి వచ్చి చెడే చెప్తాడు కానీ మంచి చెప్పడు. చెప్తూ ఉన్నప్పుడు ఆ మాటలకి మన గుండె ఏమైపోద్ది అనమాట? నీరైపోతా ఉంటుంది. బైబిల్ ఏం చెప్తుందంటే యెహోషాపాతు ఏం చేశాడట? భయపడ్డాడట. భయంకరమైన భయం వేసిందట అతనికి. కారణం ఏంటంటే, ఒక వ్యక్తి తన జీవితంలో తన శక్తికి మించిన సమస్య ఏర్పడినప్పుడు భయం వేస్తుంది. ఎప్పుడు భయం వేస్తుంది? తన శక్తి లోపల ఉందనుకోండి భయం వేయదు. ఇప్పుడు మనకి 100 రూపాయలు ఉంది, 100 రూపాయల కార్యక్రమం అనుకోండి, పెద్ద భయపడం. రేపొద్దున్న మన ఇల్లంతా వేలవేసేస్తున్నారు, మన జీవితం అంతా అల్లకల్లోలం అయిపోతుందంటే ఏమవుతుంది అనమాట? భయం వేస్తుంది. ఒక్కొక్క వ్యక్తికి తన స్థాయికి మించిన సమస్య ఏర్పడినప్పుడు ఏమేస్తుంది అనమాట? భయం వేస్తుంది. స్థాయికి మించిన సమస్య, పరిస్థితికి మించిన సమస్య ఏర్పడినప్పుడు మనకి ఏమేస్తుంది అనమాట? భయం పుట్టుకొస్తుంది. అతను రాజు అవ్వచ్చు, ఇంకోడు అవ్వచ్చు, ఇంకోడు అవ్వచ్చు, ఖచ్చితంగా ఏమేస్తుంది అనమాట? భయం. యెహోషాపాతు కూడా భయం వేయడానికి గల కారణం ఏంటంటే, మొదటి వచనం మీరు చదవండి ఈసారి, 20వ అధ్యాయం. ఇది అయిన తర్వాత మోయాబీలు, అమ్మోనీలు, మోయోనీళ్ళు కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చారు. అంతలో కొందరు వచ్చి సముద్రం ఆవల నుండి సిరియనుల దండొకటి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకి వచ్చుచున్నది, చిత్తగించుము. వారు హససోన్ తామారును ఎంగేదిలో ఉన్నారని యెహోషాపాతుకు తెలియచేశారు. అతని భయానికి కారణం ఏంటంటే, ఒక సైన్యం కాదు, అన్ని సైన్యాలు ఒకసారి వచ్చేస్తున్నాయంట. ఎలాగంట, ఎంతమంది? మోయాబీలు, అమ్మోనీలు, మోయోనీల్లో కొందరు, ఏడు ముగ్గురు కలిసి వస్తున్నారని విన్నాడు ఒక వార్త. సరే ముగ్గురు కదా, ఒకటి మీదకి ముగ్గురు వస్తున్నారు, సరే ఏదో సెటిల్ చేసుకుందాం అనేసరికి ఈ లోపల మళ్ళీ సడన్గా ఒక వార్త ఏంటి, సిరియనుల వైపు నుంచి మళ్ళీ ఇంకో దండు వస్తుందంట. ఇప్పుడు మనం ఏమనాలి? అబ్బాయి అలా కుదరదు, ఒక్కొక్కళ్ళు రండి, ఒక్కొక్కళ్ళు రండి అంటే ఒక్కొక్కళ్ళు వస్తారు. వాళ్ళు గొడవకు వచ్చిన వాళ్ళు గొడవకు వచ్చేటప్పుడు నువ్వు ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు రండి అంటే అలాంటి నీతే ఉండదు. వాళ్ళు సమస్య వచ్చేటప్పుడు కూడా ఎలా వస్తుంది? అన్నీ కలిసి వస్తాయి, ఈడిడిగా వస్తాయా? కొన్నిసార్లు సమస్యలు వచ్చినప్పుడు ఈడిడిగా రావు. ఎలా వస్తాయి? మనం అనుకుంటాం అన్నీ నాకే వచ్చేస్తున్నాయండి, ఈ నెలలో అన్నీ మీదకి వచ్చేసినాయండి, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వచ్చేసి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చి ఉంటే కొంచెం ఊపిరి పీల్చుకుంటా ఉండంటాం. ఊపిరి పీల్చుకుంటా ఉండదు కొన్నిసార్లు. దేవునికి స్తోత్రం. ఇంకోటి ఏంటంటే సమస్యలు ఎప్పుడు కలిసే వస్తాయి. మరి చెప్పుకుంటే ఏంటో మనకు తెలియదు కానీ దేవునికి స్తోత్రం. సమస్యలు ఎప్పుడు ఎలా వస్తాయి? అన్ని సమస్యలు ఒకసారి, ఒక సైన్యం కాదు. ఎన్ని సైన్యాలట? 3 సైన్యాలు ఒక పక్క నుంచి, మళ్ళీ సిరియనుల సైన్యం ఒక పక్క నుంచి. ఇవి వచ్చేసరికి ఏమండి, యెహోషాపాతు రాజే కానీ అతని గుండెల్లో ఏం పుట్టిందనమాట? భయం పుట్టింది. దేవునికి స్తోత్రం. మిత్రులారా చూడండి, మన జీవితంలో కూడా సమస్యలు అనేవి ఎలా వస్తాయన్నమాట? కొన్నిసార్లు ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఒకటి. కొన్నిసార్లు హాస్పిటల్కి తిరగలా చచ్చిపోతాం. మనోళ్ళు ఆ హాస్పిటల్లో ఒకడు, ఈ హాస్పిటల్లో ఒకడు, ఆడికి క్యారేజీ, ఈడికి క్యారేజీ, తర్వాత ఆడికి మందులు, ఈడికి మందులు, ఏమండి తిరగలాగా చచ్చిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి సమస్యలు విపరీతమైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి ఏం పుట్టుకొస్తుంది అనమాట? భయం పుట్టుకొస్తుంది. యెహోషాపాతు మరి అతను కూడా ఈ సైన్యాలను చూసి ఏం చేశాడట? భయపడ్డాడు. ఎంతటి వాడైనా ఏదో ఒక సమయంలో ఏం చేస్తాడు? భయపడక తప్పదు. ఒక ఆయన చెప్పాడు, కాళ్ళు తడవకుండా నది దాటొచ్చట. విమానం ఎక్కువ, బ్రిడ్జ్ మీద నడుచు, పడవ ఎక్కువ, కాళ్ళు తడవకుండా నది దాటొచ్చట. కళ్ళు తడవ.